నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఘనంగా బి.ఆర్.ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కోట రామ్ జన్మదిన వేడుకలను చిన్న చింతకుంట మండల పరిధిలోని పర్దీపూర్ గ్రామ బస్టాండ్ కుడాలిలోని అంబేద్కర్ విగ్రహం సమీపంలో గ్రామ ప్రజలు కేకులను కట్ చేసి శాలువలతో సన్మానించి ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కోటారాం మాట్లాడుతూ ఫాదర్స్ డే రావడం ఆనందంగా ఉంది అని అన్నారు. బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు కుల మతాలకు అతీతంగా ఘనంగా జరుపుకోవాలని అల్లాను వేడుకుంటున్నానని అన్నారు.
అంతే అంట.
కెమెరా కూర్చోదంటారు అంకుల్.
మంచి మంచి.
Happy birthday to you.
నేనే అది ఎలా?
కేక్ ముఖ్యం చూడు బాబాయ్.
Colour change, colour change. పట్టేసాను.
ఈరోజు ముందుగా అందరికీ ఫాదర్ డే శుభాకాంక్షలు. అలాగే రేపు ముస్లిం సోదర సోదరులందరికీ కూడా రేపు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా శ్రేయాభిలాషులు నా స్నేహితులు, అలాగే మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు విషెస్ చెప్పి మరి వాళ్ళ ప్రేమను, అభిమానాన్ని సంతోషంగా నా మీద చూపిస్తున్న ఈ తరుణంలో నాకు చాలా సంతోషంగా ఉంది. వారందరికీ కూడా ఇక్కడ నుండి పేరు పేరున అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా మీ వారందరి ప్రేమానురాగాలు, వారి సహకారం ఎప్పుడు ఇలాగ ఉండాలి. మరి నాకు పర్సనల్గా సోషల్ మీడియా ద్వారా, మరి పర్సనల్గా ఫోన్ ద్వారా నాకు శుభాకాంక్షలు తెలియజేసిన మిత్రులకు, నాయకులకు, మరి అలాగే మా మా అన్న మరి దేవరకద్ర తెలంగాణ తొలి ఎమ్మెల్యే ఆలన్నకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా మరి సంతోషంతో అన్నగారి ఆశీస్సులు ఎప్పుడు కూడా నాపై ఇలాగే ఉండాలని ఈ సందర్భంగా నేను ఇక్కడ నుండి అన్నగారిని మరి కోరుతా ఉన్నాను. అలాగే ఎప్పుడు కూడా ప్రజలందరి మధ్యలో ఇలాగే కలిసిమెలిసి తిరిగి మరి వారి కష్ట సుఖాల్లో నాకు చేతనైనంతగా సహకారం చేస్తూ ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకున్నా, పదవులు ఉన్నా లేకున్నా మరి నాకు చేతనైనంత సాయం చేయడానికి కూడా ఎప్పుడు కూడా నాకు భగవంతుడు నాకు శక్తినిచ్చిన రోజులు కూడా పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ మీ అందరి సహకారం, ప్రేమ, అభిమానాలు ఎప్పుడు కూడా ఇలాగ ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మరి ప్రత్యేకంగా నా పుట్టినరోజు వేడుకను జరుపుతున్న మరి మా ఈ ఊరికి సంబంధించిన అభిమానులందరూ కూడా మరొకసారి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నా, అందరం కలిసిమెలిసి సంతోషంగా మరి ఎప్పుడు కూడా ప్రేమానుబంధాలతో కలిసి జీవించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.